Hi friends, welcome back to our channel. చూడండి, ఫాల్స్లు అనేవి ఒకప్పుడైతే కింద పైన రెండు సైడ్లు మనకు కుట్టి ఉండేవారండి. ఈ సైడు కుడతారు, కింద సైడు కుట్టించేవాళ్ళు. అప్పుడు మనకు కుట్టేదానికి ఈజీగా ఉన్నాయి. ఇదేమో ఒక సైడే కుట్టి ఉంది, ఇంకొక సైడ్ ఏమో మనకు ఇలా పీసులంతా బయటకు వచ్చేస్తున్నాయి. ఇలా బయటకు వచ్చినప్పుడు అలాగే కుట్టామంటే మనకి ఫాల్స్ అనేది ఊడిపోతుంది. అది కొన్ని రోజుల్లో ఉంటుందండి, మనం కుట్టిన తర్వాత ఊడిపోతుంది. ఇలా వచ్చిందనుకోండి, ఉల్టా సీజా అనేది ఇలా గట్టిగా వచ్చినప్పుడైతే మనం అలాగే కుట్టేస్తాము. ఫాల్స్ కుట్టే పాదంతో మనం అలాగే కుట్టామనుకోండి, దీన్నైతే కుట్టేసుకోవచ్చండి. దీన్నైతే అలాగే కుట్టామనుకోండి, ఈ పీసులంతా మనకు పూర్తిగా మడగవు. మడగకుండా శారీకి దీనికి మధ్యలో కుట్టుబడినప్పుడు ఇదంతా పూసలంతా ఈ పీసులంతా బయట వచ్చేసి మనకు ఫాల్స్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా ఊడకుండా ఉండాలి అంటే మనం దీన్ని ఫాల్స్ కుట్టే పాదంతో కాకుండా మామూలుగా సైడ్ జిగ్జాగ్ చేస్తాం కదా, అలా కూడా కుట్టుకోవచ్చు. చూడండి, దీన్ని కొంచెం మడిచామనుకోండి, మనకు ఫాల్స్ అనేది చిన్నదైపోతుంది. ఈ ఫాల్స్లు ఈ 2-3 ఇయర్స్గానే మనకి ఇలాంటి ఫాల్స్లు వస్తున్నాయండి. అంతకుముందు అయితే మేము ఎప్పుడు ఇలాంటి ఫాల్స్లు అనేది చూడలేదు. చూడండి, మనం ఇది చూడండి, చిన్న ఫాల్స్ సైడ్ అయితే ఇలా ఇచ్చేశారు. దీన్ని మనం మడిచామనుకోండి, ఈ ఫాల్స్ ఎంత అవుతుంది, ఇంకా చిన్నదైపోతుంది. అందువల్ల మనము దీన్ని మడవకుండానే ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మడిచైనా కుట్టుకోవచ్చండి, ఒక కుట్టేస్తే సరిపోతుంది, కానీ చిన్న ఫాల్స్ అయిపోతుంది. దానికని మనము మామూలుగా ఈ సైడ్ జిగ్జాగ్తో వేస్తే ఎంత నీట్గా వస్తుందో చూద్దాము. దీన్ని మామూలుగా మనము సైడ్ జిగ్జాగ్ ఎలా చేస్తామో అలాగే ఫాల్స్ని శారీని రెండింటిని పట్టుకొని ఇలా సైడ్కు కుట్టుకున్నామంటే చూడండి, లోపల ఫాల్స్ అనేది మడిగింది, పైన శారీ కూడా మడిగి మనకి ఎక్కడ పీసులు కనపడకుండా ఇలా వస్తుంది. ఇలా మనం కుట్టామనుకోండి, ఫాల్స్ పోయేంత వరకు, అంటే శారీ పోయేంత వరకు మనకు ఫాల్స్ అనేది ఊడదండి. ఇలా వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. నేనైతే ఉల్టా సీజా వచ్చిన ఫాల్స్ను కూడా నేను ఇలాగే వేస్తానండి. మనం చూసాం కదా, ప్లెయిన్ ఒక పక్క ఒక సైడ్ అయితే కుట్టుంటారు. దీన్ని కూడా నేను సైడ్ జిగ్జాగ్ ఎలా చేస్తామో అలాగే చేసేస్తానండి. అలాగైతే మనకు నీట్గా ఉంటుంది. చాలామంది ఈ పాదంతో కూడా మొత్తం ఫాల్స్ అనేది కుడతారండి. వాళ్ళైతే ఈజీగా కుట్టేస్తారు. మామూలు పాదంతో కుట్టే వాళ్ళకి, అంటే ఫాల్స్ పాదంతో కుట్టే వాళ్ళకి చూపిస్తున్నాను. చూడండి, దీన్ని కూడా మనం ఇలా కుట్టామనుకోండి, బాగా నీట్గా వస్తుంది, ఎప్పటికీ పోదండి.
కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. శారీ ఫాల్స్లు, సైడ్ జిగ్జాగులు ఏ శారీకి ఎలా వేయాలో కూడా నేను వీడియో అనేది చేసి పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసి నేర్చుకోవచ్చు. Thank you for watching.